బ్రిటన్లో జరుగుతున్నటువంటి యాంటీ ఇమ్మిగ్రేషన్ కార్యక్రమానికి, అదే నిరసనలకి ఇప్పుడు ఎలాన్ మస్క్ కూడా మద్దతు తెలిపాడు. బ్రిటన్ ఇక కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక ప్రభుత్వం లేదా ఒక దేశం. వలస విధానాలతో వలసలు పెరిగిపోవడంతో ఇప్పుడు ఆ దేశం పూర్తిగా నాశనం అయిపోతుంది. మళ్ళీ మీ యొక్క ఉనికిని కాపాడుకోవాలంటే మీరు హింసకి సిద్ధంగా ఉండాలి. మీరు ఒకటి పోరాడాలి లేదా చనిపోవాలి, అంతకుమించి మరో మార్గం లేదు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళకి. బ్రిటిష్ వారిగా ఉండడం అనేది ఒక అందమైనటువంటి జీవితం. నిజంగా అలాంటి అందమైనటువంటి వారి యొక్క దేశం ఈ రోజు కూలిపోయే అంచుల్లో ఉంది. అంటే వలసవాదులతో ఎక్కువగా నిండిపోయింది. ముఖ్యంగా ఇతర మతస్థులు, అంటే మతస్థులు అంటే ముస్లిమ్స్. ఈ ఇస్లామిక్ ఎక్కడైతే ఎక్కువైపోతుందో అక్కడ నిరసనలు, అల్లర్లు ఎక్కువైపోతాయి. అది జాగ్రత్త, ఇప్పటికే చేయి దాటిపోయింది కాబట్టి. అలాగే ఇతర వలసవాదులు కూడా మీరు తరిమేయాల్సినటువంటి రోజు వచ్చింది. ఇక మీరందరూ కూడా పోరాటం చేయాల్సిందే. అలాగే నా మిత్రుడు మొన్న కిర్కీని కూడా చంపేసి వామపక్షాలు పండగ చేసుకుంటున్నాయి, అలాగే అక్కడ వేడుకలు చేసుకుంటాయి. ఇప్పుడు లండన్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వెంటనే రద్దు చేసి మళ్ళీ కొత్తగా ఎన్నికలు నిర్వహించాలి. కీర్ స్టార్మర్ ఏదైతే ప్రధానిగా ఉన్నాడో ఇప్పుడు లేబర్ పార్టీలో, ఆ లేబర్ పార్టీ వెంటనే ప్రభుత్వాన్ని రద్దు చేసి కొత్తగా పార్లమెంటు ఎన్నికలు జరపాలి. నాలుగు సంవత్సరాలు ఎదురు చూసే పని లేదు, ఇప్పుడే వెంటనే ఎన్నికలు జరగాలి. దానికోసమే బ్రిటన్ ప్రజలందరూ కూడా పోరాడాలి, వలసవాదులను తరిమి కొట్టాలి అంటూ ఎలాన్ మస్క్ అయితే పిలుపునిచ్చాడు.